పద్దెనిమిది లక్షల మంది పార్లమెంట్ నియోజకవర్గంలో ఓటర్లు ఉన్నారు. ఏ ఒక్క ఓటర్నైనా కూడా ఏ ఒక్క ఓటర్నైనా కూడా పలానా వెంకట్రామరెడ్డి పలానా విషయంలో పలానా వారి దగ్గర అవినీతి ఆరోపణలు ఉన్నాయి, అక్రమాలు ఉన్నాయంటే నేను బరి నుంచి తప్పుకుంటాను. నా స్ట్రెంతే ఎస్
మళ్ళొకసారి మళ్ళొకసారి చెప్పండి సార్, మళ్ళొకసారి చెప్పండి. బరి నుంచి తప్పించు తప్పుకుంటారు మీరు, మీ తప్పులు ఉన్నాయని తేలితే ఎందుకు ఇంత పెద్ద ఛాలెంజ్ చేస్తూ ఉన్నారు మీరు?
ఎస్ తప్పకుండా అది రుజువు చేయమనండి. ఎస్ హండ్రెడ్ పర్సెంట్. నా నా మనస్సాక్షి నాకు చెప్తుంది, నా మనస్సాక్షి నా విశ్వాసం. ప్రజావాణిలో అందుకొరకే మీరు క్షేత్రస్థాయికి వెళ్ళండి, మీరు ఎక్కడ మాట్లాడుతారో మాట్లాడండి, మీరు వాళ్ళు చెప్పింది రైటా రాంగా అనేది నిర్ధారించుకోండి, నిర్ధారించుకొని మళ్ళీ నాకు ఇంటర్వ్యూ చేయండి.
ఓకే ఓకే రైట్ సార్. ఇప్పుడు ఎంపీ అభ్యర్థిగా బీఆర్ఎస్లో ఎవరు లేరు కాబట్టి మీకు ఇచ్చిరా, లేకపోతే మీరైతేనే గెలవగలరు కాబట్టి మీకు ఇచ్చిరా?
ఒకటి, మెదక్ పార్లమెంట్ సీటు ఖచ్చితంగా బీఆర్ఎస్ గడ్డ. అక్కడ నాయకత్వం ఉంది, పార్టీ ఆవిర్భవించింది అక్కడ, పోరాటం స్టార్ట్ చేసింది అక్కడ, తెలంగాణ సాధించుకున్నది మెదక్, ఉమ్మడి మెదక్ జిల్లా నుంచి. కాబట్టి అక్కడ ఏ అభ్యర్థి అయినా గెలుస్తాడు. నేనైతే ప్రజల మనిషిని. ఇక్కడ గెలవడము ఓటమి అనేది ఒక కారణమైతే, అభ్యర్థిగా ఎవరు ప్రజలకు అందుబాటులో ఉంటారు, ఎవరు ప్రజలకు సేవ కార్యక్రమాలు చేస్తారు, ఎవరు ప్రజలకు వాళ్ళ సమస్యలు తెలుసుకొని ఆ ప్రాంతానికి వాళ్ళ కృషి ఉంటుంది, వాళ్ళ అభివృద్ధిలో బాట బాసటగా ఉంటాడు, ప్రజలకు అందుబాటులో ఉంటాడు, ఇవన్నీ బేరేజ్ వేసుకున్న తర్వాత పార్టీ నన్ను నిర్ణయించింది. అక్కడ ఒకటే కారణం, ఏడున్నర సంవత్సరాలు ఐఏఎస్ ఆఫీసర్గా పనిచేసి ప్రతి గ్రామం తిరిగి ఆల్మోస్ట్ ఏ గ్రామానికి వెళ్ళినా కూడా ఒక వంద మందితో వంద మందిని పేరు పెట్టి పిలిచే అంత నాకున్న పరిచయాలలో పార్టీకి నేను ఖచ్చితంగా సరైన క్యాండిడేట్గా అగుపడ్డా. ఆ మాదిరిగా చేసింది.
అంటే ఆల్రెడీ మీరు మీరు ఎమ్మెల్సీగా ఉన్నారు. ఎమ్మెల్సీగా ఉన్న తర్వాత కూడా ఎంపీ అభ్యర్థిగా డిక్లేర్ చేయడానికి అసలైన కారణం ఏంది అని అన్నది
అంటే ఒకటి, ఇప్పుడు ఆ రోజు నేను ఎమ్మెల్సీ కావడానికి నాకు కొన్ని గంటల ముందు కూడా నేను ఎమ్మెల్సీ అవుతాను నాకు తెలియదు, కొన్ని గంటల ముందు కూడా నాకు ఎమ్మెల్సీ అవుతాను తెలియదు.
నిజ నిజమా సార్? ఇది నిజమా? ఇది మీకు తెలియకుండానే మీరు ఎమ్మెల్సీ అయిపోయినారా?
హండ్రెడ్ పర్సెంట్ నాకు ఆల్రెడీ ఒక రోజు ముందు నాకు చెప్పారు, నీ నీ సర్వీస్ ఎంత ఉంది, కలెక్టర్గా సేవలు అందించావు, కలెక్టర్గా సేవలు అందించినప్పుడు ప్రజా జీవితంలో నువ్వు బాగా సూట్ అవుతావు, నువ్వు ప్రత్యక్ష రాజకీయాలకు రావాలి, ఇప్పుడైతే ఎమ్మెల్సీగా తీసుకో, నువ్వు ఎమ్మెల్సీగా ఉండి గవర్నమెంట్లో ఇంకా నీ ఆలోచనలు, నీ పద్ధతి, ప్రజలకు కావాల్సిన సమస్యలు పరిష్కరించే మార్గంగా అభివృద్ధికి, రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని కోరారు.
ఓకే,
నేను దాన్ని అంగీకరించి ఐఏఎస్ పదవికి రాజీనామా చేసి నేను ఎమ్మెల్సీ అయ్యాను. ఎమ్మెల్సీ అయిన తర్వాత సమయం మీరు అడిగే ప్రశ్నకి ఇంకా నా మూడు సంవత్సరాలు ఇంకా మీకు పదవీ కాలం ఉంది అని అన్నారు. ప్రత్యక్ష రాజకీయాలలో ఈరోజు తెలంగాణ కొరకు కొట్లాడాల్సిన అవసరం ఉంది. ఫీల్డ్ మీద ప్రజల గొంతుకనై నిలవాల్సిన అవసరం ఉంది. పార్లమెంట్ లోపట ఒక మంచి విద్యావంతునిగా, ఒక ఐఏఎస్ ఆఫీసర్గా పార్లమెంట్లో తెలంగాణ రాష్ట్రం కొరకు, రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాల కొరకు ఏదైతే కేంద్ర ప్రభుత్వం వివక్ష చూస్తూ ఉందో, ఏదైతే అక్కడ ఏ ప్రభుత్వం వచ్చినా కూడా వచ్చేసారి ఎలక్షన్లలో ఏదైతే వివక్షకు గురి అవుతుందో తెలంగాణను ఖచ్చితంగా తెల ప్రజలకు భారత పార్లమెంట్లో తెలియజేయాలి, పోరాడాలి, రాష్ట్ర సమస్యలు పరిష్కరించుకోవాలి. నాకున్న అనుభవంతో సెంట్రల్లో బ్యూరోక్రసీతో కానివ్వండి, పాలసీ మేకింగ్లో కానివ్వండి, మనకున్న స్టేట్కి కావాల్సిన శాంక్షన్స్ కానివ్వండి, డెఫినెట్గా నేను అసెట్ అవుతాను.
ఓకే సార్, అంటే మీరు ఒక బ్యూరోక్రాట్ కాబట్టి మిమ్మల్ని అడుగుతా ఉన్నా, కలెక్టర్ ఉద్యోగము సాటిస్ఫాక్షన్ ఇస్తుందా, ఎమ్మెల్సీ ఉద్యోగం సాటిస్ఫాక్షన్ ఇస్తుందా, ఇప్పుడు కాబోయే ఎంపీ ఉద్యోగం సాటిస్ఫాక్షన్ ఇస్తుందా అంటే ఏం చెప్తారు మీరు?
అంటే ఒక ఒక విషయం నేను చెప్తాను మీకు. సాటిస్ఫాక్షన్ అనే దానికన్నా ఏదైనా కూడా ఒక బాధ్యత ఇచ్చినప్పుడు ఆ బాధ్యతను హండ్రెడ్ పర్సెంట్ అందులో ఇన్వాల్వ్ అయ్యి చేసినప్పుడు సాటిస్ఫాక్షన్ ఇస్తుంది. కలెక్టర్గా డెఫినెట్గా నేను ఆనందించినంత, నాకు తృప్తి ఇచ్చినంత, ప్రతి సోమవారం నాడు ప్రజావాణిలో ఫస్ట్ కలెక్టర్ ఆఫీస్కి వచ్చేది వెంకట్రామరెడ్డి. రాత్రి పదకొండు పన్నెండింటికి అందరు స్టాఫ్ వెళ్ళిపోయిన తర్వాత లాస్ట్కు సోమవారం నాడు ప్రజావాణి చేసుకొని రాత్రి పదకొండింటికి వెళ్ళేది వెంకట్రామరెడ్డి. ఇది మీరు సిద్దిపేట జిల్లాలో ఎవరిని అడిగినా చెప్తారు. నేను కలెక్టర్గా ఉన్న ఐదు సంవత్సరాలు అక్కడ నాకు మధ్యాహ్నం ఆఫీసులో, అంటే నాకు కలెక్టర్ రెసిడెన్సు నాకు ఒక రెండు వందల మీటర్లు, కానీ ఇంటికి వెళ్తే అర్ధగంట వేస్ట్ అవుతుందని చెప్పి నా యాంటీ రూమ్లో నేను నా యాంటీ రూమ్లో నేను భోజనం చేసేవాడిని ఐదు నిమిషాలు. కలెక్టర్ చామ్ ప్రజావాణిలో నిల్చుంటే మీరు వెళ్ళండి, మీకు తెలుస్తుంది, ఒకసారి అడగండి అక్కడ ఎవరినన్నా. ప్రజావాణిలో నిల్చుంటే నా పక్కన జాయింట్ కలెక్టరు, నా పక్కన డిఆర్ఓ, అడిషనల్ కలెక్టరు, ఇంకొక ఇద్దరు జిల్లా అధికారులు ఉంటారు. దాదాపు ఒక ప్రజావాణిలో వెయ్యి నుంచి పదిహేను వందల మంది వస్తారు. నా లైన్లోనే లైన్ ఉంటుంది, ఇక్కడ ఉన్న ఆఫీసర్లకు పోయేవాళ్ళు గారు. ఎందుకంటే నేను అట్లా రిసీవ్ చేసుకునేది, సమస్యలు అర్థం చేసుకునేది, సంబంధిత అధికారులకు తక్షణమే ఫోన్ చేసేది, ప్రజావాణిలో వచ్చిన అప్లికేషన్స్ వాళ్ళు ఎవరైతే వస్తారో వాళ్ళ ఫోన్ నంబర్లు బుక్లో రాసుకునేది. మంగళవారం నాడు నీ సమస్య పరిష్కారం అయితే మంగళవారం నాడు సాయంత్రం మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేసి నీ సమస్య పరిష్కారం అయిందా, మా తహసీల్దార్ వచ్చాడా, మా సర్వేయర్ వచ్చాడా, మా వెల్ఫేర్ ఆఫీసర్ వచ్చాడా అని చెప్పి ఫోన్ చేసేది ఆ కుటుంబానికి. మరి అట్లా చేశాను కాబట్టి ఇవాళ ఆ క్రమంలోనే ఇవాళ ప్రతి ఊర్లో, ప్రతి పంచాయతీలో, గ్రామ పంచాయతీలో ఒక వంద మందిని పేరు పెట్టి పిలిచే అవకాశం నాకు అదృష్టం ఇచ్చింది. సో అంత కనెక్ట్ అయ్యాను. సో ప్రజావాణిలో నా క్యూ ఎక్కువ ఉంటుంది, పక్క ఆఫీసులో క్యూ తక్కువ ఉంటుంది. అక్కడి దానికి వెళ్ళి కూడా నేను మళ్ళీ మరలేదు. మీరు అది అది మీరు ప్రత్యక్షంగా అడగండి, మీకు తెలుస్తుంది.